హాయ్ ఫ్రెండ్స్, త్వరలో టెట్ నోటిఫికేషన్ ఏపీలో రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంగా మనకు ఇటు టెట్కి డిఎస్సికి ఉపయోగపడేటువంటి సైకాలజీ బిట్స్, జీకే బిట్స్, అదేవిధంగా సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఇంగ్లీష్ బిట్స్ అన్నీ కూడా మన యొక్క ఛానల్లో ప్రతిరోజు కూడా విడుదల చేస్తాము. అవన్నీ కూడా ఒకసారి మీకు రివిజన్కి ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సైకాలజిస్టులు వాళ్ళ మీద ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ గతంలో అడిగినటువంటి ప్రశ్నలను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ప్రముఖమైన పరిసరవాది సైకాలజిస్టు ఎవరు అని మనకి ఇంతకుముందు కూడా అడగటం జరిగింది. జేబీ వాట్సన్ అనేటువంటి వ్యక్తి. లెర్నింగ్ బై డూయింగ్ అనే సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించడం జరిగింది అని కానీ గమనించినట్లయితే John Dewey. Very very important. Learning by doing, చేయడం ద్వారా నేర్చుకోవటం అనేటువంటిది. అదేవిధంగా కాగ్నేటివ్ డెవలప్మెంట్ థియరీ ప్రతిపాదకుడు ఎవరు? జాన్ పియాజే. జాన్ పియాజే ఇది చాలాసార్లు కూడా అడగటం కూడా జరిగింది, గుర్తుపెట్టుకోండి. Cognitive development theory, learning by doing అనేటువంటిది కూడా చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగాడు ఫ్రెండ్స్. సైకలాజిస్టిక్ థియరీ ప్రతిపాదకుడు ఎవరు? Sigmund Freud. Trial and error learning సిద్ధాంతం ఎవరంటే థార్న్డైక్. యత్నదోష సిద్ధాంతం అని కూడా దీన్ని తెలుగులో అంటారు. తెలుగులో కూడా ఒక్కొక్కసారి క్వశ్చన్ పేపర్లో అడుగుతుంటారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. క్లాసికల్ కండిషనింగ్ ప్రయోగం ఎవరు చేశారు? ఐవాన్ పావ్లోవ్. ఇతను రష్యా శాస్త్రవేత్త. దేని మీద ప్రయోగాలు చేశారని కూడా చాలాసార్లు అడగడం జరిగింది. కుక్క మీద ప్రయోగాలు చేయటం జరిగిందన్నమాట. కండిషనింగ్ థియరీ అని కూడా అంటారు దీన్ని, నిబంధన సిద్ధాంతం అని కూడా అంటారు. ఆఫరెంట్ కండిషనింగ్ సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారు? BF Skinner. Social learning theory ప్రతిపాదకుడు ఎవరు? Albert Bandura. Very very important ఇది. సాంఘిక అభ్యసన సిద్ధాంతం అని కూడా అంటారు. మల్టిపుల్ ఇంటెలిజెన్స్ థియరీ ప్రతిపాదకుడు ఎవరు? Edward Gardner, Howard Gardner. Multiple intelligence అంటే బహు ప్రజ్ఞా సిద్ధాంత థియరీ తెలుగులో గార్డినర్, గుర్తుపెట్టుకోండి. సైకోసోషల్ డెవలప్మెంట్ థియరీ ఎవరిది అంటే ఎరిక్ ఎరిక్సన్ అనేటువంటి వ్యక్తి కూడా దీన్ని ప్రతిపాదించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సిద్ధాంతాల మీద గతంలో అడిగినటువంటి ప్రశ్నలను రేపు మీకు ఈ యొక్క వీడియో రూపంలో మీకు అందిస్తాను. ప్రతిరోజు 10 బిట్లు ఇవి ఒకసారి వినండి, గుర్తు చేసుకుని. ఇవన్నీ కూడా గతంలో అడిగినటువంటి ప్రశ్నలే, వీటి మీద పూర్తి వివరణతో ఇస్తాము. Okay friends, టెట్కి బాగా ప్రిపేర్ అవ్వండి. టెట్ మంచి మార్కులు సాధిస్తే డిఎస్సిలో కూడా మంచి మార్కులు సాధించవచ్చు. 2026 జనవరిలో ఖచ్చితంగా DSC పడుతుంది అనేటువంటి ఊహాగానాలు ఊపందుకున్న నేపథ్యంలో ప్రతిరోజు మన ఛానల్ నుంచి ఈ బిట్లు రివిజన్ కోసం మీకు అందిస్తాము, గమనించగలరు. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మీకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. All the best, thank you, జై హింద్.